హైదరాబాద్ షాహీద్ నగర్ ఉస్మాన్ నగర్లోని మహమ్మద్ అబిబోద్దీన్ అనే తమ రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని రెండు వేల పాల ప్యాకెట్లు, వెయ్యి నెయ్యి ప్యాకెట్లు పంపిణీ చేశారు. ముస్లింతో పాటు హిందువులు కూడా పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. గత ఐదు సంవత్సరాల నుండి ఇదే విధంగా పంపిణీ చేస్తున్నామన్నారు మహమ్మద్ అబిబుద్దీన్ తెలిపారు.
అస్సలం అలైకుం. నా పేరు మహమ్మద్ హబీబుద్దీన్. ఇవాళ షాహీద్ నగర్, ఉస్మాన్ నగర్, బిస్మిల్లా కాలనీ, వెంకటాపూర్ అంతా బస్తీల పాలు నీ ఎంత తక్సీం చేసిన రంజాన్కి. అందరు తెలుగులకి అంత హిందూ ముస్లిం భాయ్ భాయ్ రంజాన్ ముబారక్ అందరికీ. నా నా కోసరం ఇది ఐదు సంవత్సరాలతో ఇది పని చేస్తున్నా అండి. ఈ మొత్తం గరీబోళ్ళకి ఇక్కడ ముస్లింకి బి, హిందూకి బి, లంబరోళ్ళకి బి అందరికీ ఇచ్చిన. అట్లా లేదు ముస్లింకి అని అక్కడ పోయి అడగ వచ్చి అడగాలి. నా పని చేసిన ఇది భగవంతుడే చేయాలి. నాకు ఏం చేస్తారు నువ్వు అందరికీ అందరికీ ఇది పని పాపము పుణ్యం చేసిన ఆ కోసం నీకు దయ్యం చేయాలి. అది నా నా పేరు చెప్పిన అది మొత్తము పాలు ఒక్క రెండు వైలు పాలు ప్యాకెట్, ఒక్క వైలు నీ ప్యాకెట్ ఇక్కడ సప్లై చేశానండి. నమస్తే.
चलो चलो चलो।